శ్రీ బాలాంజనేయ దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ శ్రీనివాస కళ్యాణము, గణపతి హోమము, మరి ఆంజనేయ స్వామికి వెండి కవచము వేయించినాము. ఈరోజు అన్నదాన కార్యక్రమం ఇట్లా ఉంది. అందరూ జయప్రదం చేయగలరని మనవి.
గణేశాయ నమః. పాలమూరు పట్టణంలో నడిబొడ్డులో ఉన్నటువంటి వేపూరు గేరులో వెలిసినటువంటి ఆంజనేయ స్వామి బాలాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు స్వామివారికి రజిత కవచం అంటే వెండి కవచం సమర్పణ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు స్వామివారికి విశేషమైనటువంటి పంచామృత అభిషేక కార్యక్రమాలు, అలాగే స్వామివారికి అభిమన్యు హోమము, అలాగే శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం శ్రీ పూల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ స్వామివారు చాలా పురాతనమైనటువంటి దేవాలయము. ఇక్కడ వెలిసినటువంటి స్వామివారు అందరి భక్తుల యొక్క కోరికలు తీర్చి ఆ స్వామివారి అనుగ్రహం పాలమూరు పట్టణానికి అలాగే అందరికీ కూడా కలగాలని మనసారా కోరుకుంటూ ఆ స్వామి అనుగ్రహం మనకందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.